చాలా మంది దశమభాగాలు తీయరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు. నేను నోరు మూసుకుని దశమభాగాలు తీస్తామండి. తీయకుండా ఉంటే పావు అప్పులు. అప్పులు ఉన్నది ఏమో ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు. దశమభాగం తీయనోడికి అప్పులు పోవు. కూర్చుని ఏడ్చుకుని ఏడ్చుకున్నాం, అది ఎవరైనా సరే.
నేను మరలా చెప్తున్నా, మీరు లేమిలో ఉంటే ఇక్కడ కానుకలు పట్టే సమయంలో కానుక కూడా వెయ్యొద్దు. ఇలా ఏ సేవకుడు బహుశా చెప్పుండకపోవచ్చు, నేను చెప్తున్నా. ఇది దేవుని పని కదా అని మీ దగ్గరికి కానుకల సంచి వచ్చినప్పుడు మీ సామర్థ్యం కొలది కానుక వేయమన్నాడు, మీ సామర్థ్యం కొలది దేవునికి ఇవ్వమన్నాడు, మీ కలిమిలో నుండి కృతజ్ఞతగా దేవుడికి ఇవ్వమన్నాడు. ఎందుకంటే తండ్రి, నేను కలిగిన సమస్తము నీ వలనే కలిగి ఉన్నాను, సువార్త ప్రకటించవలసిన భారం నా మీద కూడా ఉంది గనుక నా సంపాదనలో నుండి శ్రేష్ఠ భాగాన్ని నీ సన్నిధిలో ఇస్తున్నాను, నీ సేవకి ఇస్తున్నాను. ఇది మన విధి. కానీ నువ్వు లేమిలో ఉంటే అలా కూడా ఇవ్వద్దు. నువ్వు లేమిలో ఉంటే దేవుని సన్నిధికి ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. ఇప్పుడే కదా, ఇప్పుడు ఇవ్వద్దు, ఎక్కడ ఇవ్వద్దు. కానీ చాలా మంది ఏం చెప్తారు తెలుసా? నువ్వు అప్పుల్లో ఉన్నా దేవుడికి ఇచ్చి, అప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు, నీ మొహం ఆశీర్వదిస్తాడు. అప్పుల్లో ఉన్నా అయితే ఇంకా పెద్ద అప్పు అవుతుంది. అప్పుల్లో ఉన్నాడు ఎందుకు ఇవ్వాలి? అడ్డంగా మిగిలిపోయినాడు ఇవ్వాలి. అలా చెప్పొచ్చుగా. ఎవడు హ్యాపీగా ఉన్నాడో వాడు కొంచెం ఎక్కువ ఇవ్వగలడు, ఎవడు బాధలో ఉన్నాడో అసలు ఏమీ ఇవ్వలేడు. అది కదా నేర్పించాలి. ఒకరి భారాలు ఒకరు పంచుకోవడం అంటే అదే కదా. అది మానేసి అప్పుల్లోంచి దశంభాగాలు ఇవ్వాలంట. మరి వీళ్ళకి ఏంటి మాయబోధలు? ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం.